ఒక్కసారి గడ్మ కొరకు అక్కడ బర్రెల మొక్కలు అక్కడ దాకా పోతే ఎద్దేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం బాగుపడేది సారు. దయచేసి మమ్మల్ని జర కళ్ళ చూడు, నష్టపోయారు. ఏదో ఎకరా 25,000 ఇయ్యరు సారు. అరే how how కొంచెం ఫోటో కదా. అరే రాజ్యం ఎద్దమేపుకుంటే ఏంటా ఈ వరికి అగ్గట్టు పెడతాం. ఇక మాకు ఏం లాభం లేదు సార్. మాకు మా బతికిట్లు వచ్చింది, ఏం చేయాలి? ఈ ఎడ్లను మేపుకుంటా మేము ఇక అగ్గట్టు పెట్టుడే కానీ ఏం లాభం లేదు. మా బతుకిట్లా అయిపోయింది. ఎండిపోయి ఇక తెల్లారితో మేము ఏడుతున్నాం. అవు ఇట్లా చేసి మాకు నష్టపోయారం ఎట్లనా బాధపడి ఇవ్వాలి. మేము ఇగో ఇట్లా ఎండిపోయి మేము బాధపడుతున్నాం. తెల్లారితో ఏడుతున్నాం మేము. బతుకుదేరు మాకు దీంతో బతుకుదేరు. రోజు ఎట్లని బర్రని ఇప్పుడు అట్టుగా వేపి మేము ఏడుతా ఉన్నాం తెల్లారితో దుక్కితే.
అన్న నువ్వు చెప్పన్నా.
మాకు ఎండిపోయిన పొలాలు ఏంది, బతికేంది, మాకు ఈ లెక్కేంది, ఎట్లా మేపుకునేందుకు?
మా బతుకే గిట్ల అయిపోయింది.
ఎకరానా 50,000 పెట్టి పెట్టుబడి పెట్టి దున్నుడు, 20,000 ఎకరానా 20-30 వేల దున్నడానికి అవుతున్నాయి, కైకిలు అవుతున్నాయి, 50,000 అవుతున్నాయి మొత్తం కమిషన్.
పెట్టుబడి పెట్టి చేసి ఇట్లా బతుక ఇట్లా అయిపోతుంది మాది.
ఎకరానా 50,000 పెట్టుబడి పెడితే 10 రూపాయల పెట్టుబడి కూడా వత్తలేకపోయా మాకు.
దున్ను దున్నా మొత్తం పోత గిద్ద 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 ఏం చేయమంటావు?
ఉండి ఎందుకు చేసి మేము బతికేందుకు, బతకకెందుకు, ఈ ఇట్లా ఎందుకు చేసుడు మీరు?
బతుకుడెందుకు లాభం చెప్పేది.
గటు 4 గేట్లు 4 నెలలు ఎత్తి ఒక్కనాడనే బంద్ చేసి మాకు దగ్గర ఇంత 3 కిలోమీటర్ల దూరం ఉన్నది ప్రాజెక్టు మాకు మినిమానేరు రావద్దా మాకు నీళ్ళు?
అవు ఇది దగ్గర నీళ్ళు ఉన్నాయా? పోలపున ఇల్లంతా కూడా వాగలకి ఇడిచిపెడితే అయిపోతుందా?
గడ గడ కొండని విలేజ్ ఒకరు కొండవుతున్నాం, మమ్మల్ని ఇడిచి పెడుతున్నావు.
అన్న ఇటు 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 రైట్కు అటు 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 ఎండిపోయి ఎక్కువ ఉంది కానీ అటు పోని. ఏ.
ఇది నాట్ల టైంలో కాదు, కలుపుల టైంలో కాదు, కోతల టైంలో ఎండిపోయింది.
అటున్నారు ఇటున్నారు అన్న, అటు ఇద్దరు ఇటు పాలు పెట్టి దీన్ని మొత్తం పెరిగే దశలో, గింజ పెరిగే దశలో నీళ్ళు పెట్టక ఇలా చూడండి భూమి ఎండిపోయింది, నీళ్ళు లేక ఇలా ఎండిపోయింది. ఇంకో ఎడ్లు బర్రెలు ఎలా మేస్తున్నాయి, గొడ్డు మేస్తున్నాయి.
ఇక్కడ ఉంది.
ఓ ఇటు ఉన్నాయి, ఇటు జరగండి, ఇంకో ఎడ్లు మేస్తున్నాయి. ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆయింత పచ్చగా అవపడేది కూడా ఇంకా 2-3 రోజుల పాటు అది కూడా ఎండిపోతుంది. ఎందుకంటే నీళ్ళు లేవు. ఇంకా 2 రోజులు అయితే అది కూడా ఎండిపోతుంది. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఇది ఇది ఈ మండలంలో ఈ పొలాలకన్నిటి కూడా కాంగ్రెస్ తెచ్చినటువంటి కరువు ఇది. ఎందుకంటే మిడ్ మానేర్లో 16 టీఎంసీలు ఉన్నప్పుడు, ఒక నెల రోజుల క్రితము 16 టీఎంసీలు ఉన్నప్పుడు 2 టీఎంసీలు ఈ అన్నపూర్ణ రిజర్వాయర్కు పంపు చేస్తే ఈరోజు ఇల్లంతకుంట మండలంలో ఈ గ్రామాలన్నిటికి కూడా వీళ్ళు కోత కోసుకునేవాళ్ళు. అనాలోచితంగా, ఆలోచన చేయకుండా, దూరదృష్టి లేకుండా గెలిచిన వాళ్ళు ఎంబడి ఉండాలి. ఇది కొత్త కాదు. గత 7-8 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరము ఈ కాలంలో రైతులు మాకు ఫోన్లు చేస్తే మేము ఇంజనీర్ అధికారులతో మాట్లాడి నీళ్లు ఎక్కడికి ఇయ్యాలి, ఎక్కడికి ఇయ్యాలి, ఏ కాలంలో వదిలిపెట్టాలి, ఏ కాలంలో బంద్ చేయాలని చెప్పి మేము ప్రతిసారి ఫాలోఅప్ చేద్దాం. ఈసారి వీళ్ళు గెలిచిండ్రు రంగరంగ అనుకుంటూ ఎగురుకుంటూ దున్నుకుంటూ ఉన్నారు తప్పితే ఈ ఫాలోఅప్ చేయలేదు. ఇది మొదటిసారి కాదు. ప్రతి ఈఎన్సి, సిఈ, ఎస్సీఈలతోని ప్రతిసారి నియంత్రించుకుంటూ ఎంత కావాలి, ఎట్లా కావాలి, ఎట్లా నీళ్ళు కావాలి. ఎందుకంటే యాసంగి పంట కోతకు ఏప్రిల్ మే మాసంలోకి వచ్చే ముందు ప్రతిసారి సమస్య వచ్చేది. దీన్ని ఎదుర్కొనేది మేము, ఆలోచన చేసేది, ఏ నీళ్ళు ఎక్కడ పోవాలి, ఎక్కడ దీన్ని పంచాలి, ఎవరికి మొదలు ఇవ్వాలి, ఇదంతా నియంత్రించవలసినటువంటి ఆలోచన చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు మరి ఎటు కాకుండా చేసింది ఈ రైతాంగాన్ని. మరి కాల్వల ద్వారా వాగులలో నీళ్ళు వదిలిపెడితే ఆ వాగులలో పోయేటువంటి నీళ్లు బాయిలల్లో బోర్లల్లో నీళ్లు వచ్చి వాళ్ళు పంటలు వేసుకునేది. కరెంటు ఫ్రీ కరెంటు కాబట్టి. అనాలోచితంగా చేయవలసిన పని చేయకుండా కేవలం నిందించడానికే గత 3.5 మాసాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన. కాంగ్రెస్ వచ్చిన తర్వాత నాట్లేసిండ్రు ఈ పొలాలకు. ఇదేదో కొత్తది కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాట్లేసినటువంటి పొలాలు ఇవి. వీటిని చూడాలి కదా, ఎట్లా కాపాడుకోవాలని చూడాలి కదా. కాబట్టి ఈరోజు మేము చాలా గ్రామాలు తిరుగుతున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, కరువైనా లేకపోతే విపరీతమైనటువంటి వడగండ్ల వానలు వచ్చినప్పుడు కూడా నష్టపోయేది రైతులే కాబట్టి మరి దీనికి కూడా ఎకరానికి 25,000 చొప్పున కంపెన్సేషన్ ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా వ్యవసాయ అధికారులని గారిని ఆదేశించాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని నేను కోరుతున్నాను. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఇది.